ఉమ్మడి నెల్లూరు జిల్లా టెన్నికాయిట్ అసోసియేషన్ అధ్యక్షులు శ్యామన్నకి, అలాగే ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు గారికి, అలాగే జాయింట్ సెక్రటరీ భాస్కర్ గారికి, అలాగే ముఖ్యంగా ఈరోజు 11-12-2005లో పలాస శ్రీకాకుళంలో జరిగినటువంటి స్టేట్ లెవెల్ టెన్నికాయిట్ పోటీల్లో పాప మానస రెండో స్థానం వచ్చినందుకు అమ్మాయికి మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నా. అట్లాగే అమ్మాయి గ్రామం నా కాన్స్టిట్యున్సీ తిమ్మసముద్రం, అట్లాగే కావల్లో చదువుతుంది పాప. అట్లాగే ముఖ్యంగా ఈ నెలాఖరు 31 తేదీ నుంచి చెన్నైలో జరిగే జాతీయ టెన్నికాయిట్ అసోసియేషన్ సంబంధించినటువంటి పోటీల్లో ఆ పాప పాల్గొనడానికి పోతుంది. ఖచ్చితంగా అక్కడ కూడా గూడూరుకి మంచి పేరు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఆ అమ్మాయికి కోచింగ్ ఇచ్చినటువంటి కోచర్స్కి, భాస్కర్కి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ అమ్మాయికి మరొకసారి ఆల్ the best తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.